పార్లమెంట్ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు సర్వం సిద్ధమైంది. మంగళవారం ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. నల్గొండ పార్లమెంట్ స్థానం ఓట్ల లెక్కింపుపై ఫోకస్. నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో దేవరకొండ, నాగార్జునసాగర్, మిర్యాలగూడ, హుజూర్నగర్, కోదాడ, సూర్యాపేట, నల్గొండ అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో మొత్తం 17,25,465 ఓట్లు ఉండగా 12,77,137 ఓట్లు పోలయ్యాయి. ఇందులో మహిళలు 6,43,450 మంది ఉండగా పురుషులు 6,33,597 మంది ఉన్నారు. ఇతరులవి 90 ఓట్లు ఉన్నాయి. ఇవి కాక పోస్టల్ బ్యాలెట్ల ద్వారా 19,751 ఓట్లు పోలయ్యాయి. మొత్తంగా ఈవీఎంలు, పోస్టల్ బ్యాలెట్లు కలిపి 12,96,888 ఓట్లు పోలయ్యాయి. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలతో పాటు రిజిస్టర్డ్ పార్టీలు, ఇండిపెండెంట్లు కలిపి మొత్తం 52 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. నల్గొండ పట్టణ శివార్లోని అనిశెట్టి దుప్పలపల్లిలో ఉన్న గోదాములలో ఓట్ల లెక్కింపు ప్రక్రియను చేపట్టేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఓట్లను లెక్కించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన ఓట్లను లెక్కించడానికి 14 టేబుల్స్ చొప్పున ఏర్పాటు చేశారు. మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 7 హాల్స్లో ఓట్ల లెక్కింపు జరగనుంది. ఒక్కో నియోజకవర్గంలోని పోలింగ్ కేంద్రాలు, ఓటర్ల సంఖ్యను బట్టి రౌండ్లను నిర్ణయించారు. అత్యధికంగా దేవరకొండ నియోజకవర్గంలో 328 పోలింగ్ కేంద్రాలుండగా ఇక్కడ 24 రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరగనుంది. అత్యల్పంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో 264 పోలింగ్ కేంద్రాలు ఉండగా ఇక్కడ 19 రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరగనుంది. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో 306 పోలింగ్ కేంద్రాలు ఉండగా 22 రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరగనుండగా హుజూర్నగర్ నియోజకవర్గంలో 308 పోలింగ్ కేంద్రాలుండగా ఇక్కడ కూడా 22 రౌండ్లలో కౌంటింగ్ జరగనుంది. కోదాడ నియోజకవర్గంలో 296 పోలింగ్ కేంద్రాలు మాత్రమే ఉన్నప్పటికీ ఇక్కడ సైతం 22 రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరగనుంది. ఇక సూర్యాపేటలో 271 పోలింగ్ కేంద్రాలుండగా 20 రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరుగుతుంది. అదేవిధంగా నల్గొండ నియోజకవర్గంలో 288 పోలింగ్ కేంద్రాలుండగా 21 రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరగనుంది. కాగా ఈవీఎంలలో ఉన్న ఓట్లను లెక్కించడానికి ఒక్కో హాల్లో ఒక్కో నియోజకవర్గానికి 14 టేబుల్స్ చొప్పున ఏర్పాటు చేయగా పోస్టల్ బ్యాలెట్లను లెక్కించడానికి 24 టేబుల్స్ ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాలు, రౌండ్లను బట్టి మిర్యాలగూడ నియోజకవర్గంలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ ముందుగా పూర్తి కానుండగా దేవరకొండ నియోజకవర్గం ఓట్ల లెక్కింపు ప్రక్రియ చివరికి పూర్తి కానుంది. ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుండగా గంటలోపే తొలి రౌండ్ ఫలితం వెలువడుతుందని అధికార యంత్రాంగం భావిస్తుంది. సాయంత్రం 5 గంటలలోపే తుది ఫలితం వెల్లడయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.